Hi friends, welcome to mana Pebbair YouTube channel. ఈ వారం సేదపేదుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే తాత, యా ఊరు మనది?
నమస్తేనా. బుడ్డారెడ్డిపల్లి.
బుడ్డారెడ్డిపల్లె. యావి నీవి ఎద్దులు? ఎంత రేటు చెప్పినావు మళ్ళా?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్నేళ్ళు సేద్యం పోయినాయి?
మూడేళ్ళు చేయండి.
మూడేళ్ళు చేసినా.
ఒకటి బేరం బేరం.
బేరమా మీరు రైతా? బేరగాల. ఎవరికన్నా మంచి మంచి ఎద్దులు కావాలనుకున్నా, సంతల రేట్లు పడతలేవు అనుకున్నా కూడా తాతనైతే అడగండి. మీకు కావాల్సిన రేట్ల మంచి మంచి ఎద్దులను వెతికి గడెం కొట్టిన తర్వాతనే మీకైతే పైసలు తీసుకుంటాడు. తాత అయితే నమ్మకస్తుడు. మీకు కావాలనుకుంటే ఒకవేళ సంతలో వచ్చి రేట్లు అర్థం కావు కాలే, ఏదైనా నచ్చింది అనుకున్నా కూడా బేరం తెగుతలేదంటే తాతని అడిగి తోలుకోగలరు. బేరం కూడా తెంపుతాడు. ఇవి ఎన్నేళ్ళు కొట్టింటే సేద్యం?
సరే, మూడేళ్ళు కొట్టినారన్న మన ఊరు పక్కలవే.
మన ఊరు పక్కలే మూడేళ్ళు. యా ఊరు ఇవి?
బుడ్డారెడ్డిపల్లి, బుడ్డారెడ్డిపల్లి.
బుడ్డారెడ్డిపల్లి. ఇవి ఇదెవరిది? వేరే వాళ్ళదే. సరే, నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఎవరైనా కావాలనుకుంటే తాతను వచ్చి సంతలో తోలుకుపోయి ఒకవేళ ధర దిగుతలేదు అనుకున్నా కూడా, ఎట్లా నువ్వు ఓన్లీ ఎద్దులే కొంటావా లేకుంటే పాల పండ్ల కోడలు అని, పాల పండ్ల కోడలు, నాలుగు పండ్ల కోడలు ఎవరైనా ఉన్నాయంట.
పాల పండ్ల కోళ్ళు ఉన్నాయి కూడా నాకు పాల పండ్లు ఉన్నాయి, ఉన్నాయి నాకు ఉన్నాయి.
కావాలనుకున్న వాళ్ళైతే తాత నెంబరు సేవ్ చేసుకొని ఎప్పుడైనా సంతకు వచ్చినప్పుడు కలవండి.
తొమ్మిది ఆరు
తాత నెంబర్ వచ్చేసి తొమ్మిది ఆరు
సున్నా మూడు ఆరు మూడు తొమ్మిది నాలుగు ఎనిమిది నాలుగు.
సున్నా మూడు ఆరు మూడు తొమ్మిది నాలుగు ఎనిమిది నాలుగు. ఎవరికైనా కావాలనుకుంటే తాత దగ్గర పాల పండ్ల, నాలుగు పండ్ల, రెండు పండ్ల బండ కోడలు కూడా ఉన్నాయని చెప్తున్నాడు.
బండ్లగిరిక కూడా
కావాలనుకున్న వాళ్ళైతే తాతను ఫోన్ చేసి మంచి మంచి కోడలు అనుకోనండి, సంతలో మోసపోకుండా. ఎన్నేళ్ళ నుంచి చేస్తుంటావు తాత బేరం? ఎన్నేళ్ళ నుంచి బేరం చేస్తుంటావు తాత?
ఇరవై ఏళ్ళు అయినా
ఇరవై ఏళ్ళేనా? మొత్తం ఇప్పటికి ఎన్ని జతలు అమ్మింటావు? ఇరవై ఏళ్ళులా వందల జతలు అమ్మింటావు.
అమ్మి వందల చేతులు ఏంటాయి
సంతకు మంచి మంచి కో కోడలను అయితే రైతుల దగ్గర అడిగి తెలుసుకొని దానిని కొని మళ్ళీ ఇదే సంతలో అమ్ముతుంటాడు. ఏ ఏ సంతకు పోతుంటావు నువ్వు?
అన్నా. ఇది గూడూరు పోతాము, ఎమ్లూరు పోతాము, ఔచ పోతాము, దీనికి వస్తాము ఆడకే ఆ నాలుగు
మొత్తం ఏడాడ సంతలు నడుస్తుంటే ఆడికి సంతలు పోతూనే ఉంటావు. వారం వారం సంతలు ఏడ ఉంటే ఆడ కోదాడ సంత కూడా పోతా?
ఫోర్ ఫోర్ ఫోర్.
పోవా? కోదాడ పోవా? ఇలాంటి మంచి మంచి వీడియోలు చూసేయడానికి మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తాత అయితే నమ్మకస్తుడు, బేరంలో మంచి మంచి బేరాలను తెంపుతాడు. వందల ఎద్దులను అయితే అమ్మినా అని చెప్తున్నాడు.